హాయ్ అండి, మా బాబుకి సిక్స్ సెవెన్ మంత్స్ ఎప్పుడైతే సాలిడ్ ఫుడ్ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి నేను ఇలా ఇంట్లోనే ఉగ్గు తయారు చేసి అయితే పెడుతున్నానండి. ఇది పిల్లలకి చాలా హెల్దీ అండి. ఈ పప్పులలో ఉన్న ప్రోటీన్స్ అన్నీ పుష్కలంగా అందుతాయండి. అన్ని రకాల పప్పులు అంటే మైసూరు పప్పు, పెసరపప్పు, మినప్పప్పు, కందిపప్పు, పెసరపప్పులు, రైసు, పల్లీలు, కొంచెం వాము, జీలకర్ర, వాల్నట్స్, బాదం, కాజు ఇవి ఉంటే ఇవి వేయండి, లేకపోతే అవాయిడ్ చేయండి. ఉన్న వాటితోనే చేయండి అండి. మన ఇంట్లో ఏ పప్పులు అవైలబుల్గా ఉంటే అవి వేసేయండి. ఒకవేళ లేకపోతే అరే ఇది లేదు కదా అని బాధపడాల్సిన అవసరం లేదు. ఉన్న వాటితోనే పౌడర్ చేసి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ వాటన్నిటి మనం బాగా వాష్ చేసుకోవాలి, ఎండలో ఆరబెట్టేసుకోవాలి మొత్తం పొడి పొడిగా అయ్యేలాగా. తర్వాత వాటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒకవేళ మన ఇంట్లో నెయ్యి ఉందంటే నెయ్యి కూడా యాడ్ చేయొచ్చు. నెయ్యి యాడ్ చేసి డ్రై రోస్ట్ చేసేసి ఇంకా వాటిని పౌడర్ లాగా చేసి పెట్టుకున్నారంటే ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. అంటే ఒక ఫిఫ్టీన్ డేస్, ట్వంటీ డేస్ అలా ఆ పౌడర్ని బట్టి మనం స్టోర్ చేసుకోవచ్చండి. నేనైతే వన్ వీక్ ఒకసారి ఇలా ప్రిపేర్ చేస్తూ ఉండేదాన్నండి. ఇంకా నేనే ప్రిపేర్ చేసుకున్నాను చూసుకుంటూ. నేను అసలు ఫస్ట్ నుండి కూడా మా బాబుకి నేను సెర్లాక్ కానీ ఏది కూడా పెట్టలేదండి. స్టార్టింగే ఈ ఫుడ్ పెట్టాను. ఉగ్గు తను మంచిగా తినేసాడు. మీ పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.